చెప్పుకుంటే సంతోషం, నమస్కారం, వాటి జోలికి మనం వెళ్ళొద్దు. కానీ సనాతన భారత హైందవ ధర్మం లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు చెప్పే గొప్ప అమృత వాక్యం ఈ ధర్మంలో ఈ గడ్డ మీద మాత్రమే ఉన్నది. అందరూ బాగుండాలి, మన పట్టణంలో అన్ని మతస్థులు బాగుండాలి, సమస్త జీవరాశులు బాగుండాలి అని మనం కోరుకుంటాం. కావున ఈ శబ్ద తరంగాలు అలా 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 విస్తరించి వారికి తాకి వారిని కూడా పునీతులు చేస్తాయి. అందుకని శబ్దాన్ని బిగ్గరగా పలుకుదాం. చెప్పండి, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
హరిహరిద్దరిని తలుచుకున్నాం కదా, ఇప్పుడు ఎవరిని తలుచుకోవాలి? మిమ్మల్ని అమ్మని తలుచుకోవాలి, అవును కదా? నాతో వంత పలకండి. జయతు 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 బాలా భారతి బ్రహ్మరూప జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప జయతు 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 బాలారౌద్రిణి రుద్రరూప జయతు జయతు బాలా చిన్మయి జ్ఞానరూప శ్రీరాజరాజేశ్వరి పరదేవతాభ్యో నమః. చెప్పండి, ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకి
రాజరాజేశ్వరి మాతకి నీరాజనాలు.
నీరాజనాలు. నేను ఇవాళ వచ్చింది ఇంత మంచి కార్యక్రమం ద్వారా ఒక మంచి విషయాన్ని మీ మనసులో జొప్పించి దాన్ని ఆచరింప చేయడానికి మాత్రం వచ్చాను. లేకపోతే రాముగారి టీం నన్ను పొగిడి, నేను రాముగారి టీంను పొగిడి ఇవన్నీ అక్కర్లా. నేను వచ్చింది వారి ఆహ్వానం మేరకి. ఈ కా ఈ యొక్క కార్తీక మాసంలో ఎప్పుడు నాకు అరవై డెబ్బై